పంతులు గారు.
అయ్యా.
ఎన్నిసార్లు చెప్పానండి హుండీ కన్నం పెద్ద చేయమని, నోట్లు పట్టట్లేవు.
చిల్లర వేయడం కోసం చిన్న కన్నం పెట్టామండి.
చిల్లర గల కోసం సపరేట్ హుండీ చేయించండి. నాకు కాబోయే మామగారికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఆయన ఎఫెక్షన్ మొత్తం డివైడ్ అయిపోద్ది.
ఓహో, ఎఫెక్షన్ అంటే ఓ.
తెలుగులో ఆస్తులు అంటారా.
సర్వమంగళ మాంగళ్యే మంత్రాన్ని తిరిగి చెప్పమ్మా. అయ్యో,
మీ కుక్కే బ్రాండ్?
మాది గోల్డెన్ రిట్రీవర్ అండి.
ఆహా, బ్లాక్ డాగ్ అండి.
మీ బ్రాండ్? బ్లాక్ డాగా?
నల్ల కుక్క.
నీకు ఫ్యూచర్లో అమెరికా వెళ్లే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
హాయ్ బాబోయ్, నేను చిన్నప్పుడు అంతా అక్కడేనండి. ఏరా ఆ వైట్ హౌస్ ఇంకా వైట్ గానే ఉందారా?
కొంచెం బ్లాక్ అయింది.
నీతో ప్రేమలో నేను చాలా దూరం గెలిపాను చారు. ఇప్పుడు యూటర్న్ తీసుకోమంటే నా ప్రేమ కూకట్పల్లి ఫ్లైఓవర్ లాంటిది, అక్కడ యూటర్న్ లేదు. మీ అమ్మాయిలకి ఏం ఫీలింగ్స్ ఉంటాయి చారు? ఎప్పుడైనా బ్రేకప్ అయిన తర్వాత ఒక అమ్మాయి మందు తాగేసి గడ్డం పెంచుకొని తిరగడం చూసావా?
మా గడ్డం ఎందుకు పెరుగుతుంది?
ఫీలింగ్స్ ఉంటాయి కదా పెరగడానికి.